Friends, welcome back to our channel. తన సరికొత్త భారీ యుద్ధ విమానం ఎఫ్ ఫిఫ్టీన్ ఎక్స్ను భారత్లో మార్కెట్ చేయడానికి లైసెన్స్ మంజూరు చేసినట్లు అమెరికాకు చెందిన బోయింగ్ కంపెనీ వెల్లడించింది. కనీసం నూట పద్నాలుగు మీడియం ఫైటర్లను కొనాలని నిర్ణయించిన భారతీయ వైమానిక దళం ఇందుకోసం ఇరవై నుంచి ముప్పై బిలియన్ డాలర్లు కేటాయించాలని నిర్ణయించింది. దీనిపై ఆసక్తి కనబరిచిన ఏడు యుద్ధ విమాన తయారీ కంపెనీలు రెండు వేల పంతొమ్మిదిలో ఐఏఎఫ్ ఇన్ఫర్మేషన్ ఫర్ రిక్వెస్ట్ జారీ చేసింది. గతంలో ఆఫర్ చేసిన సూపర్ హార్నెట్ విమానం తాజాగా ఎఫ్ ఫిఫ్టీన్ ఈఎక్స్ను ఆఫర్ చేసింది బోయింగ్ కంపెనీ. భారత వైమానిక దళ అవసరాలకు అనుగుణంగా ఏదో ఒక విమానాన్ని ఫైనల్ రేసులో పెట్టనుంది. భారతీయ వైమానిక దళం ఎఫ్ ఫిఫ్టీన్ ఈఎక్స్ను ఎంపిక చేసుకుంటే భారత నావికా దళం కోసం సూపర్ హార్నెట్ అమ్మే ప్రతి సూపర్ హార్నెట్ అమ్మే ప్రతిపాదనలో ఉంది. తన ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ యుద్ధ నౌకల కోసం ప్రత్యేకంగా యాభై ఏడు యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని భారత నావికాదళం భావిస్తోంది. ఇప్పటికే సూపర్ హార్నెట్ను నావికాదళ క్యారియర్ డెక్ ఫైటర్గా అమెరికా మిలిటరీ ఉపయోగిస్తోంది. అయితే ఆస్ట్రేలియా వంటి దేశాలకు మాత్రం భూ ఆధారిత యుద్ధ విమానంగానే విక్రయించింది. F fifteen E X fighter jet సమర్థత ఎఫ్ ఫిఫ్టీన్ ఈగిల్ పేరుతో నాలుగు దశాబ్దాల క్రితమే యుఎస్ ఎయిర్ ఫోర్స్లో ప్రవేశం జరిగింది. ఆధునికంగా ఉండటానికి నిరంతరం అప్గ్రేడ్ చేయబడుతోన్న ఈ ఎఫ్ ఫిఫ్టీన్ రకం విమానం ఎఫ్ ఫిఫ్టీన్ ప్లాట్ఫామ్పై యుఎస్ఏఎఫ్కు అత్యంత విశ్వాసం. జూలై రెండు వేల ఇరవైలో బోయింగ్ కంపెనీ నుంచి ఈ ఆధునిక ఎఫ్ ఫిఫ్టీన్ ఈఎక్స్ విమానాల కొనుగోలు చేయాలని నిర్ణయించిన అమెరికా ఎయిర్ ఫోర్స్ ఇరవై మూడు బిలియన్ డాలర్ల కేటాయింపు, నూట నలభై నాలుగు విమానాల కొనుగోలుకు ఒప్పందం కుదుర్చుకుంది. దీన్ని బట్టి వీటి నిలకడ అప్గ్రేడ్ ప్రోగ్రాంలు కనీసం మరో మూడు దశాబ్దాలు కొనసాగవచ్చు. ఎఫ్ ఫిఫ్టీన్ ఈగిల్ తరహా విమానాలు ఇప్పటికే ఇజ్రాయెల్ సహా అనేక దేశాల వైమానిక దళాల్లో సేవలు అందిస్తున్నాయి. బలమైన గాలుల వాతావరణంలో కూడా మంచి పోరాట రికార్డు కలిగి ఉంటుంది. గ్రౌండ్ స్ట్రైక్ వెర్షన్ను బోయింగ్ సంస్థ అభివృద్ధి చేసింది. ఇప్పుడు కొత్త cockpit, active electronic scan radar, integrated electronic warfare suite, fused సెన్సార్లు, డేటా లింక్లతో కూడిన పూర్తి స్థాయి మిషన్ల సామర్థ్యం కలిగి ఉన్నాయి. గా మార్చబడిన అడ్వాన్స్డ్ ఫైటర్ జెట్గా ఎఫ్ ఫిఫ్టీన్ ఈఎక్స్ అందిస్తోంది. ఎల్లప్పుడూ అగ్రస్థానంలో ఉండే Mach two point five F fifteen యొక్క ఏరోడైనమిక్స్ ఎఫ్ ఫిఫ్టీన్ ఈఎక్స్ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన యుద్ధ విమానంగా పేరొందింది. వేగంగా ప్రయాణించగలదు. ఇది పదమూడు పాయింట్ ఐదు టన్నుల ఆయుధాలను మోసుకువెళ్ళదు మోసుకు వెళ్ళగలిగే సామర్థ్యం కూడా దీని సొంతం. అంటే రాఫెల్ లేదా సుఖోయ్ థర్టీ ఎంకేఐ కంటే ఎక్కువ బరువు మోయగల సామర్థ్యం కలిగి ఉంటుంది. దీని పరిధి పన్నెండు వందల నాటికల్ మైళ్లు. శత్రు భూభాగం లోపల లోతైన లక్ష్యాలను ఛేదించే సత్తా ఉంది. అయితే అమెరికా బడ్జెట్ గణాంకాల ప్రకారం ఒక్కో ఎఫ్ ఫిఫ్టీన్ ఎక్స్ ఫైటర్ తయారీకి ఎనభై పాయింట్ మూడు మిలియన్లు ఖర్చు అవుతుందని తెలుస్తోంది. ఈ విమానాన్ని ఇక్కడే నిర్మించాలని కోరుకుంటున్న భారత్ కొత్త కర్మాగారాన్ని ఏర్పాటు చేయడం, కార్మికులకు శిక్షణ ఇవ్వడంతో ఖర్చును ధర పెరిగే అవకాశం ఉంది. బోయింగ్ రక్షణ వినియోగదారులలో భారతదేశం ఒకటి. భారత్ ఇప్పటికే బోయింగ్ కంపెనీకి చెందిన eleven C seventeen Globemaster third రవాణా విమానాలను, తొమ్మిది P eight I Poseidon maritime patrol విమానాలను, మరో మూడు ఆర్డర్లతో twenty two A H sixty four E Apache attack హెలికాప్టర్లను వాడుతోంది. మరో ఆరు fifteen C H forty seven F Chinooks heavy lift హెలికాప్టర్లను order చేసింది. బోయింగ్ విమానాల మరమ్మతు, అభివృద్ధి కోసం ఇటీవలే ఇండియాలో హబ్ను కూడా ప్రారంభమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.